హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పూర్ణం బూరెలు. శ్రావణ మాసం వచ్చిందంటేనే అమ్మవారి ప్రసాదాల కోసం మనం చాలా కష్టపడుతూ ఉంటాం తయారు చేయడానికి. ఈజీ ప్రాసెస్లో అయితే ఈ పూర్ణం బూరెలను అయితే చేసేసుకోవచ్చు. మనకి ఎక్కువ శ్రమ కూడా ఉండదు. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళు అయితే వేస్తున్నాను. అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం అయితే వేసుకోవాలి. మీరు కావాలంటే కప్పు మినపగుళ్ళు కప్పున్నర బియ్యం వరకు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ పోసేసి శుభ్రంగా 1-2 సార్లు అయితే కడిగేయండి. కడిగిన తర్వాత మరలా వాటర్ పోసి 5 నుంచి 6 గంటలు నానబెట్టండి. నెక్స్ట్ ఇంకో బౌల్ అయితే తీసుకుని ఏ కప్పుతో మినపగుళ్ళు బియ్యం అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పచ్చెనపప్పు అయితే తీసుకుని దానిలో వాటర్ అయితే పోసేసి 2 గంటల సేపు అయినా నానబెట్టుకోండి. మీకు టైం లేకపోతే 1 గంట సేపు అయినా నానబెట్టుకోవచ్చు. చూడండి, 6 గంటల తర్వాత అయితే చూపిస్తున్నాను. బియ్యం పప్పు అయితే బాగా నానాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా మరలా 2 సార్లు అయితే కడిగేయాలి. కడిగిన తర్వాత మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో అయితే గ్రైండ్ చేసేసుకోండి. మిక్సీ అనేది అందరి ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మిక్సీలో అయితే గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. బియ్యం పప్పు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుని కొద్దిగా వాటర్ అయితే పోసుకోండి. ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. కొద్దిగా వాటర్ పోసుకుని దోశల పిండి కన్నా కొంచెం గట్టిగా అయితే రుబ్బుకోవాలి. కాబట్టి చూసుకుని అయితే వాటర్ పోసుకోండి. మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన ఈ పిండిని ఏదైనా బౌల్ అయితే తీసుకుని దాంట్లోకి అయితే వేసేసుకోండి. ఈ పూర్ణం బూరెల్ని రకరకాలుగా అయితే చేస్తుంటారండి. నేను కూడా 2-3 రకాలుగా అయితే చేస్తుంటాను. ఫస్ట్ అయితే ఇలా చూపిస్తున్నాను. ఇలా పిండి వేసేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకుని పిండి అంతా కలిసేట్టుగా అయితే కలిపేయండి. కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి 1 గంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఇలా 1 గంట 2 గంటలు ఫర్మెంట్ చేయడం వల్ల పూర్ణాలు బాగా వస్తాయండి, గట్టిగా రాకోకుండా. మీకు టైం సరిపోదు అనుకుంటే అప్పటికప్పుడైనా కొంచెం బేకింగ్ సోడా వేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పును అయితే చూద్దాం. శనగపప్పు అయితే బాగా నానిందండి. ఇలా నానిన శనగపప్పుని మరలా శుభ్రంగా 2 సార్లు అయితే కడిగేసి కుక్కర్లో అయితే ఉడికించండి. తొందరగా అయితే ఉడుకుతుంది. ఈ పప్పులో ఉన్న వాటర్ అంతా రిమూవ్ చేసేసి కుక్కర్లో అయితే వేసుకోండి. వేసిన తర్వాత ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు అయితే వాటర్ పోసుకోండి. వాటర్ పోసి మూత పెట్టేసి నానబెట్టిన పప్పు కాబట్టి 4 విజిల్స్ వస్తే సరిపోతాయి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత అయితే మూత అయితే తీసి చూపిస్తున్నాను చూడండి.
శనగపప్పు అయితే ఇలా అయితే ఉడికింది. ఇలా ఉడికిన ఈ పప్పుని ఇప్పుడు ఒక గిన్నె స్ట్రైనర్ అయితే తీసుకుని గిన్నె పైన స్ట్రైనర్ అయితే పెట్టేసి దాంట్లోకి శనగపప్పు వేసేసి వాటర్ ఏమీ లేకోకుండా అయితే ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోండి. వేసిన తర్వాత ఈ పప్పును బ్లెండ్ చేసుకోవాలి. మీరు మెత్తగా కావాలంటే మెత్తగా అయినా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం బరగ్గా అయితే గ్రైండ్ చేశాను. అక్కడక్కడ కొద్ది కొద్దిగా శనగపప్పు ముక్కలు కనిపించేలాగైతే గ్రైండ్ చేశాను. మన ఇష్టాన్ని బట్టి పప్పులు కనిపించే విధంగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, మెత్తగా అయినా గ్రైండ్ చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి దానిలోకి ఏ కప్పుతో శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలి. అంటే ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం అయితే వేసుకోండి. ఈ బెల్లంలో 1-2 స్పూన్లు అయితే వాటర్ పోసి బెల్లం మొత్తాన్ని కరిగించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కరిగించండి. చూడండి, ఇలా కరిగిన తర్వాత మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టిన శనగపప్పును కూడా వేసేసుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా వేసేసిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్లేమ్ లోలో అయితే పెట్టేసి బెల్లం సిరప్పు అలాగే శనగపప్పు మొత్తం కలిసేట్టుగా అయితే కలుపుతూ ఉడికించండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే మీకు శనగపప్పు స్టఫింగ్ అనేది నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ఉడుకుతూ ఉండగా ఉండకొచ్చిందో రాలేదో చూసుకోండి. ఇలా వచ్చినట్లయితే స్టవ్ ఆపేయండి. శనగపప్పు పూర్ణం అయితే రెడీ అయిపోయిందండి. చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసేసుకోండి. మీరు ఏ సైజెస్లో అయితే బూరెలు చేయాలనుకుంటున్నారో ఆ సైజుకి తగ్గట్టుగా అయితే పూర్ణాలు చేసుకోండి. ఇలా మొత్తం అంతటిని బాల్స్ కింద అయితే చేసేసుకోండి. ఈ విధంగా చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫర్మెంట్ చేసిన పిండిని అయితే మూత తెచ్చి చూద్దాం. చూడండి, పైన అయితే ఎయిర్ బబుల్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న శనగపప్పు పూర్ణాలను అయితే ఇందులోకి అయితే వేసుకోవడము. పూర్ణాలు వేసేటప్పుడు కొంచెం కొంచెం ఎడంగా అయితే వేసుకోండి. ఇలా వేసుకుని చేత్తో కానీ స్పూన్తో కానీ మీకు ఏ విధంగా పర్ఫెక్ట్గా అయితే వస్తున్నాయో చూసుకుని అయితే వేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేయాలి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అయితే పెట్టుకుని ఇలా ఆయిల్ సరిపడా పూర్ణాలను వేసేసుకోవడమే. నేనైతే చేత్తోనూ స్పూన్తో కూడా వేసి చూపిస్తున్నాను. ఇలా అయితే వేసేసుకోండి. వేసిన తర్వాత వెంటనే అయితే టర్న్ చేయకోకుండా 1-2 నిమిషాలు ఒకవైపున ఫ్రై అవనిచ్చి రెండో వైపుకి అయితే తిప్పండి.
చూడండి, ఈ విధంగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మంచి కలర్లోకి ఈ విధంగా వచ్చిన తర్వాత అయితే తీసేయండి. ఇలాగే మిగిలిన పిండి అంతటిని పూర్ణాల కింద అయితే చేసేసుకోవడమే. ఇలా చేసుకున్నట్లయితే మనకు టైం కూడా సేవ్ అవుతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ వరలక్ష్మి వ్రతంకి మీరు కూడా ఇలా ఈజీ ప్రాసెస్లో అయితే పూర్ణాలు చేసేసుకోండి. ఈ పూర్ణాల రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.